ಾವಳಿಇೇವು ಕನಾನುಮಾರ್ತೆಲೀಯುಡೈನ ಏಲೋನುಯೂ ಆಧಾನು ಹಿವೀಯುಡೈನ ಸಿಬ್ಯೋನುಮಾರ್ತೆಯೂ ಅನಾ ಕುಮಾರ್ ಅಹೋಲಿಭಾಮನು ಇಸ್ಮೇಲು ನೆಬಾತೋದ ಭಾಷ್ಯಮತನು ఏశావుకు ఎలీఫజును కనెను బాసమతు రఘుయేలును కనెను అహోలీ యూషును యాలామును కోరహును కనెను కనాను దేశంలో ఏసావు నాకు పుట్టిన కుమారులు వీరే ఏశావు తన భార్యలను తన కుమారులను తన కుమార్తెలను తన ఇంటివారినందరినీ తన మందలను తన సమస్త పశువులను తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన యాకోబు ఎదుటి నుండి మరి ఒక దేశంనకు వెళ్లిపోయెను వారు విస్తారమైన సంపద గలవారు గనక వారు కలిసి నివసింపలేకపోయేరి వారి పశువులు విశేషమై ఉన్నందున వారు భూమి వారిని భరింపలేకపోయెను అప్పుడు ఏశావు శేయూరు మన్యంలో నివసించిన యదోమీయుల తండ్రి అయిన ఏశావు కుమారుల పేర్లు ఇవే ఏశావు భార్య అయిన ఆదా కుమారుడగు ఎలీఫజును ఏశావు భార్య అయిన భాష్యమతు కుమారుడగు రఘుయేలును ఎలీఫజు కుమారులు తేమాను ఓమారు సెపో గాతాము కనజు తిమ్నా ఏశావు కుమారుడైన ఎలీఫజుకు ఉపపత్ని ఆమె ఎలీఫజుకు అమాలేకును కనెను వీరు ఏశావు భార్య అయిన ఆదా కుమారులు రఘుయేలు కుమారులు నహతు జరహు షమ్మ మిజ్జా వీరు ఏశావు భార్య అయిన కుమారులు ఏశావు భార్యయు సిబ్యోను కుమార్తెయగు అనా కుమార్తెయునైన అహోలీామా కుమారులు ఎవరనగా ఆమె ఏశావునకు కనిన యూషు యాలాము కోరహు ఏశావు కుమారులలో వీరు నాయకులు ఏశావు ప్రథమ కుమారుడైన ఎలీఫజ్ కుమారులు తేమాను నాయకుడు ఓమారు నాయకుడు సెపో నాయకుడు కనజు నాయకుడు కోరహు నాయకుడు గాతాము నాయకుడు అమాలేకు నాయకుడు వీరు యదోము దేశమందు ఎలీఫజు నాయకులు వీరు ఆదా కుమారులు వీరు ఏశావు కుమారుడైన రఘుయేలు కుమారులు నహతు నాయకుడు జరహు నాయకుడు షమ్మా నాయకుడు మిర్జా నాయకుడు వీరు దేశమందు రఘుయేలు సంతానపు నాయకులు వీరు ఏశావు అయిన కుమారులు యూషు నాయకుడు ఎగ్లాము నాయకుడు కోరహు నాయకుడు వీరు అనా ఏశావు భార్య అయిన అహోలీబామా పుత్ర సంతానపు నాయకులు యదోమను ఏశావు కుమారులు వీరు వారి వారి సంతానపు నాయకులు వీరు ఆ దేశ నివాసులైన హోరీయుడైన సేయూరు కుమారులు లోతాను శోభాలు సిబ్యోను అన దిషోను ఏసరు దీషాను వీరు యదోము దేశమందు సేయూరు పుత్రులైన హోరీయుల నాయకులు లోతాను కుమారులు హోరీ హేమీము లోతాను సహోదరి తిమ్నా శోభాలు కుమారులు అల్వాను మానహదు ఏబాలు బాలు శర్షో ఓనాము శివ్యోను కుమారులు అయ్యా అనా ఆ అనా తన తండ్రి అయిన శివ్యోను గాడిదలను మేపుచుండి అరణ్యంలో ఉష్ణదారలు కనుగొన్నవాడు అనా సంతానము దిశోను అనా కుమార్తె అయిన అహోలి దిశోను కుమారులు హెమ్దాను ఎష్బాను ఇత్రాను కెరాను ఏశరు కుమారులు బిల్హాను జవాను కుమారులు అరాము నాయకులు లోతాను నాయకుడు శోభాలు నాయకుడు సిబ్యోను నాయకుడు అనా నాయకుడు దిశోను నాయకుడు ఏసరు నాయకుడు దీశాను నాయకుడు సేయూర్ దేశమందలి వారి నాయకుల చొప్పున వీరు హోరీయుల నాయకులు మరియు ఏ రాజైనను ఇస్రాయేలీల మీద రాజ్య పరిపాలన చేయక మునుపు ఎదోము దేశంలో రాజ్య పరిపాలన చేసిన రాజులు ఎవరనగా బేయాకుమారుడైన బెల ఎదోము రాజ్యపాలన చేసెను అతని ఊరి పేరు దినహబా బెల చనిపోయిన తరువాత బొస్రావాడైన జహు కుమారుడు యోబాబు అతనికి ప్రతిగా రాజైను యోబాబు చనిపోయిన తర్వాత తేమనీయుల దేశస్థుడైన హుషాము అతనికి ప్రతిగా రాజాయను హుషాము చనిపోయిన తరువాత మోయాబు దేశమందు మిద్యానును కొట్టివేసిన బదదు కుమారుడైన హదదు అతనికి ప్రతిగా రాజాయను అతని ఊరి పేరు అవీతు హదదు చనిపోయిన తరువాత వాడైన శమ్లా అతనికి ప్రతిగా రాజాయను శమ్లా చనిపోయిన తరువాత నదీ తీరమందలి రహిబోతు వాడైన షాపూలు అతనికి ప్రతిగా రాజాయను షాపూలు చనిపోయిన తరువాత అక్బోరు కుమారుడైన బయల్హానాను అతనికి ప్రతిగా రాజాయను అక్బోరు కుమారుడైన బయల్హానాను చనిపోయిన తరువాత హదరు అతనికి ప్రతిగా రాజాయను అతని ఊరి పేరు పాయి అతని భార్య పేరు మహేత బేలు ఆమె మేజాహాబు కుమార్తె అయిన మత్రేదు కుమార్తె మరియు వారి వారి వంశముల ప్రకారము వారి వారి స్థలములలో వారి వారి పేరుల చొప్పున ఏషావు సంతానపు నాయకుల ఏవనగా నాయకుడు అల్వా నాయకుడు యతేతు నాయకుడు అహోలీబామా నాయకుడు ఏలా నాయకుడు పీనోను నాయకుడు కనజు నాయకుడు తేమాను నాయకుడు మిప్సారు నాయకుడు మగ్దియేలు నాయకుడు నాయకుడు వీరు తమ తమ స్వాస్థ్యమైన దేశమందు తమ తమ నివాస స్థలముల ప్రకారము యదోము నాయకులు ఏశా